ఈ ఎర్ర పుంజు ఎటువై కనబడతలేదు. కుర్రా! ఇంట్లో బియ్యం పోసుకున్నా అన్న పోతత్తదో.
కుర్రు కాదే. కోళ్ళని గట్లనే పెడతారా?
నేను గట్లనే వెళ్తా. కుర్రా! అగ్గ అక్కడ ఉన్నది. ఊయి కుక్కలు పాడుగాని ఎప్పటి కోళ్ళెంబడే పడతాయి. అడియే!
ఆ కోడికి అగ్గియా. రోగం చచ్చిపోయినా అయిపో. ఇలా ఆదివారం కోసుకు తిందు.
ఆ, ఏం పుట్టింది నీకు? ఇంకా ఇత్తనం పుంజుని చావమంటాను. ఇప్పుడు నీ తిండి ఎక్కువైందా పుంజు కంటే? ఏదో పెట్టింది నువ్వు సప్పుడేక. పుంజు చావాలన్నట పుంజు. కుర్రు! ఇది ఇంకా అత్తలేదు ఇటు. ఎంతసేపు ఉంటావే ఆడ? కుర్రు!
యవ్వా. సావు నా కారం కగ్గా తొక్క చేసిన భూ ఓట్లే మన నోటకు బయటకు వస్తాను పెట్టుకున్న కొయ్యి.
ఊక చికెన్లు మటన్లు తింటే కడుపు మంచిది కాదు. ఎల్లిపాయ కారం తినాలి, మామిడికాయ తొక్కు తినాలి, నిమ్మకాయ తొక్కు తినాలి. పానానికి ఎంత మంచిది చెప్పు.
గవి తినకుంటే ఏమైనా కౌసుంటున్నాం రోజు రోజు కారమేనే. ఈ కారం కగ్గియా గట్ల పో, గా ఎల్లక్కల ఇంటికి పో, మల్లక్కల ఇంటికో, ఇంకా రాజన్న ఇంటికి పోతే కౌసు గుమగుమ వాసన కొడుతుంది. ఆయన నీ రోజు పని చేసిన వాడికి కారం పెట్టేవాడిది, కోడిగుడ్డ ఉడకబెట్టి పెడితే ఏమైతే?
ఆ, నీకు రోజు కోడిగుడ్లు ఉడకబెట్టి పెడితే పిల్లలు ఏడికెళ్ళి పుడతాయి, ఇక కోళ్ళు ఏడికెళ్ళి ఎదుగుతాయి? బాగానే మాట్లాడతాను నువ్వు.
అవునే, మరి నేను చేసిన పైసలు నేను ఎత్తున్నవే. ఓ గుడ్డు వంకాసుకుంటా, అండి పెట్టు.
ఏంది నువ్వు చేసిన పైసలు నేను అడుగుతానా? నేనేమైనా రికామ్ ఉంటానా ఏంది? రోజుకిన్ని బీడీలు చేసుకుంటలేనా?
నీ బిడ కగ్గిదలుగా, నువ్వేం బిడీలు చేస్తానవే? నువ్వు బిడీలు చేస్తున్నావు.
చేత్తలేనా? నా పని ఏదో నేను చేసుకుంటానా. నిన్ను అడుగుతానా ప్రతి దానికి పైసలు ఇమ్మని?
మరి కౌస దగ్గర కూరగాయలు అంటే కడుపు మొత్తం కారం తిని తిని మంట పడుతుంది.
కూరగాయలకు రేటు పిరం ఉన్నది, పచ్చడితోటి తింటావా తినవా?
అవునే, మొన్న మూడు పుంజులు చచ్చిపోయినాయి. ఒక్క పుంజాన్ని కోసుకుందాం అన్నావా? సరే తిందంగా వేసుకొని. ఈ మొద్దు పుంజు కూడా గట్లనే అయింది. ఇగో ఇది కూడా నీ లెక్క మొద్దు మొద్దు అవుతుంది. ఇంకా అది కూడా కుక్కలు పడితే లేకపోతే రోగం సత్తదు. సావని అటు వారే చచ్చినాక.
కోళ్ళని ఊకే సావు సావు అంటాను. నీ శాపనార్థాల వల్ల నా మూడు కోళ్ళు చావచ్చు. నువ్వే గిట్ల అంటాను అంటే ఇంకా బయట వాళ్ళు ఎట్లా అనాలి? నీ నోటికి జట్టాలు పుట్ట.
అవునే, ఆ మూడు కోళ్ళు నిన్నే ఒకటి చచ్చిపోయినాయా? ఆ? అంటే నేనంటే చచ్చిపోయినా కదా. సావంతి, ఆ కోళ్ళని చావని, ఆ పుంజులు చావని, అన్నీ చావని. నీళ్ళు లేపు, సన్నబట్టి నీళ్ళు లేపు.
నీకు నీళ్ళు ఎందుకు తెస్తా నేను నా కోళ్ళని చావమంటాను? నేను నా కోళ్ళని అట్లా సాదుకొని నన్ను పైసలు వస్తే ఇంకో రెండు కోళ్ళు ఎక్కువ కొనుక్కుంటాను.
ఆ, అన్ని పైసలే అమ్మి అమ్మి ఓ ఇన్ని బెండ పెట్టాం ఇంట్లోనే.
బెండలు ఎందుకు పెడతా నేను? ఇంకో నాలుగు కోళ్ళని తెచ్చుకుంటే ఇంకిన్ని ఎక్కువ కావా?
అమ్ముకునే కాకపోతే ఒకటి కోసిందని కాకపోతే ఆ కుక్క తినవాటే, ఒకటి పిల్లి తినవాటే, రోజు చచ్చిపోవాటే.
ఎట్లనన్నా చావని కానీ నువ్వు ఆయంత తిను. ఆ కోళ్ళకి నేను బియ్యం పోయి, నేను కంపెనీలో పోయేస్తా, పని ఉన్నది.
కంపెనీలకు పోయేస్తావు. వచ్చే వరకు ఆ పుంజు నడకుంటాడు.
ఆ ఇటుకా నిన్ను నేను బియ్యం పోయి.
పోతే పోతే పో. పోతాడు. వేసినాక తింటుందని. ఓరు వారే, ఎటు పోతుర్రా? ఇరారి, ఇరారి.
అనే బొడి అన్న పిలుతుండు గానీ మళ్ళేదో ఉన్నట్టుంది. పోం పారి.
ఏదైతే ఏందిరా, ఇలా మనకు ఆదివారమేనా, పోదాం పా. అరే, గంత ధైర్యం కొద్ది వెళ్తుండంటే అదిలో లేనట్టుందిరా.
అది నేడుందిరా, అది నా లవ్వగారింటికేనట్టుంది, గందుకనే వెళ్తుండు, పారిపోదాం.
అరే, ఈ గులుగుడు అద్దు, చక్కగా పంపర్రా.
ఇది కంపెనీలకు పోయింది, మా పిచ్చర్కి మస్తు లేట్ అవుతుంది. ఇక రారే, ఇలా కైకి ఒకటి ఆదివారం కోలే, దీన్ని మళ్దాం.
చెప్పే, పిలిచినావు.
ఎటు పోతుర్రా?
ఎట్ట పోతున్నావు తిరగా.
అరే, ఇక తిరుగుడు బిరుగుడు బందేరా. మనకి ఇలా కైకిలు పడ్డది ఆదివారం కోలే. గడం ఏసురే ఇయ్యాలొకటి.
ఏసుడా? ఏం ఏసుడేమోనే, ఎవరికి బాగానే చేయాలదా? నేనేతరానే ఏసుడైతే.
ఓ నల్లమొక్క కూడా ఏం చేసినా నేను? నాకు చేసిన దొంగతనం చేసినవురా. మాది కాదురా, మనదే. వేద్దాం రా అంటే మీరేమో తలకలేమరా పోరానికి. నడు.
తిరుపతి అన్న, దాన్ని ఇక్కడ అమ్ముడు అద్దే, కట్టకే అమ్ముదాం.
అన్న, ఇప్పుడు దాని ఎమ్మడి ఉరుకుతోడని ఉత్తట్లనే, అందుకని రాత్రి అమ్ముదామే.
ఏ పడా, రాత్రి ఎందుకురా? నలుగురం నాలుగు దిక్కులుంటే కథ దొరకడతా అయిపోయి.
ఓరు వారి, మక్కలు బాగా బుక్కిందిరా, ఇట్లా బాగా బలిసింది అది. అది నువ్వు కూడా ఇట్లా ఇట్లా నడుస్తుంది. లట్కం పట్టుకుని అమ్ముదాం పార్రా, ఏం కాదు. పారి, పారి, పల్లె పారు, పారి. ఓ, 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 ఓ.
బడి, బడి, అటు, బడి, అటు.
వద్దు, ఏం కాదు. పరి, పరి. అరే, అరే, పరి. పరి.
దొరికినావే.
అరే, వారి, అరే, వారి. అటు చెప్పండి, అటు.
2 నెలల పుంజురా, దానికి మక్కలు, అడ్లు, బియ్యం, అరే ఇంకా సన్న బియ్యం పోసుకుంటారా తినేది ఏమన్నా అవి పోతుంది, నా దొడ్డు బియ్యాన్ని పెడుతుంది అసొంటిది. నీ అవి ఇంకా దాన్ని ఎటు తెలుసా అంటదిరా, దాని మాట ఇంకా ఉరికత్తది ఈ పుంజు కాగిలా. నాకు బువ్వ అని పెట్టదు కానీ దానికైతే టైంకి అయితే పెడుతుందిరా. మక్కలు గోని మక్కలారా, అది కింద మక్కలు పోసింది. ఇంకా సన్న బియ్యం, దొడ్డు బియ్యం ఆడుతుంది, సన్న బియ్యం పోతుంది.
అయ్యే కాయకూర జాగున్న పుంజన పడుతుంది, ఇప్పుడు మన కడుపులో పడుతుంది, నీకు న్యాయం అవుతుందా ఇది?
బొడి అన్న, ఓ దిక్కు బొక్క ఎక్కుంటేనే నువ్వు న్యాయం గురించి మాట్లాడుతున్నావా? ఏదో మనం ఆడుకొని వంగ తిరుపతి పిలిచి కోని అమ్మి దావతిత్తుండు, మంచిగా తినాలి కానీ న్యాయం గురించి నువ్వేం మాట్లాడతావా?
అరే మనం అందరం కలిసి తింటున్నావు బొడియన్న, నీకు ఫస్టే చెప్తున్నా, తినుకుంటేనే మాటలు ఎత్తేస్తున్నావు. అసలే నేను ఒట్ట మాట అది ఎవరికి చెప్పదు. అరే మణిగా, ఓలో బెరిచాడు రాని నువ్వు చెప్పావు అయిందా? మన అందరం తింటున్నాం కాబట్టి అందరం సపరేట్ ఉండాలి, ఎవ్వరి నోట్లే మాట జారద్దు. అసలే ఆయన సాదుకొని పెంచుకుందాట, మనం ఇట్లా చేసినామని తెలిసిందనుకో అగ్గి బుక్కుతుంది అది.
అరే అవ్వతోడు నేను దీని ఇట్లా పోయబోదురా, ఇంటికి అనుకుని తిందు అది ఏదైతే తెలుసారా. ఇంత ఉడుకు అండ ఆడ వారయ్య, ఇంత ఎల్లిపాయ కారం తొక్కు తిని తిని గొంతంతా మంట పడుతుంది, కడుపంతా నొత్తుందిరా, మంట దొడ్డుకొని కూడా మంట. ఎవరికి చెప్పుకోవాలా బాధ, నా బాధ. అవని లొల్లి కాదు, అందుకే ఈ పని చేసిరా నీ. అరే మొన్న 3 పుంజు చచ్చిపోయినాయిరా, ఒక్కడైనా కోసుకుంటే కోసుకునేదిరా, అది తినేది నన్ను తినేది. అందుకే నీ పరికిన వేయాల. అరే ఇవ్వని చెప్పొద్దురా, చెప్పిర్రు అనుకో ఇంటికి ఇంకా నన్ను ఎత్తి కొరికిస్తుంది. కోరి తినుడు.
తిరుపతి అన్న, కానీ నీ ఓపికకు మెచ్చుకోవాలి. 6 నెలలు అంటే ఏంది కౌసు తిననీయకుండా మనమైతే ఒక వారం సుతాం కారా. చూసినావారా, లగ్గం అయితే గట్లుంటాయి గోసలు. మనకేం ఎరకరా, మనం తింటున్నాం తిరుగుతున్నాం. మనమైతే అచ్చిపోదాం కౌసినం. వారం ఆగుతాం మనం.
ఆరి గొర్రెడా కూర ఎట్లయినా వరకు అంత పెద్ద పుంజును ఏమైనా ఉందా రా? అరే నాకు తృప్తి ఉందిరా. సి కానీ అరే పొద్దుకి వేనాక అది తుక్కు తుక్కు పెడుతుంది, ఎట్లా ఇల్లు చుట్టూ తిరిగేస్తుంది. అది గయ్యాల కంపెనీ నాకు తెలిసే, కానీ మీరు ఎక్కడ మాత్రం లీక్ చేయొద్దు, అది మిమ్మల్ని అడిగినా కూడా చెప్పద్దు, సరేనా? కానీ నాకు ఇలా సకల సంతోషమైందిరా.
కడుపు నుండి తినరా. ఏరి.
మన దానిలో ఏముంది తీ.
ఏరి.
తినురి.
తినురి.
ఏయ్, కడుపు నిండా తినుర్రా, ఎక్కడ మాట్లాడకురి, సరేనా? లేకపోతే మన అందరి పని అవుతుంది.
కానీ తిరుపతి అన్న, కూర మాత్రం మంచిగా ఉంది, మటన్ కన్నా సిపాయి ఉంది.
వారి, అది 2 నెలల పుంజు కారా, గట్టి గట్టిగా ఉంది మటన్ లెక్క అది. అరే కానీ మీరు ఇంటికైనాక సబ్బు పెట్టుకొని బయట కొర్రి, డౌట్ వచ్చినట్టు చేతి చూస్తుంది, అది నచ్చి వాసన పసిగడుద్ది, సరేనా? నేను పోయి పెండ కలిస్తా మొదటి అబ్బాయి సి పెండ అంటది. ఏయ్ అప్పుడు తినురు ఇక, పోదాం.
ఓ బావా, ఇక రా, మన ఇత్తనం పుంజు కనబడతలేదు.
ఏమైంది?
ఇగో మన పుంజు లేదు కదా.
ఎటు పోతే రాకపోతే?
మరి లేదు కదా, ఎటు పాయే?
ఎడ దిగుతుంది? ఆ చెట్టు ఇట్లా ఉండవచ్చు, ఆపు చెట్టు ఇట్లా.
చెట్ల మీదనా? ఏమో నాకు నమ్మకం లేదు, పో ఎతుకుదాంపా.
ఎటు పోతావు ఇప్పుడు రాత్రి పూట?
ఏం కాదురా.
ఏ పొద్దున రాత్రి
కొద్ది పెద్ద పుంజ ఎత్తున అది. దా నడు చూద్దాంపా.
ఇప్పుడు ఎవడు వస్తా? నేను రాను పో.
నడువు దా చూద్దాము. అసలే దానికి నడవ రాదు, ఏదైనా కుక్కలు పడితే ఎట్లా చెప్పు. అవ్వా, ఎవరైనా కోసుక తింటే 2 ఏండ్ల పుంజు.
ఏంది మన పుంజు కోసుకుని తింటారా? పోయి పోయి నీ పుంజు కోసుకుని తింటారు, ఎవడు కోసుకుని తినడు, భయపడుతుంది అని చూస్తేనే.
ఎందుకట్లా ఎవడ చూస్తున్నావు? రా పోదాం రా. అది లేకపోతే నాకు మనసున పట్టదు, నేను నిద్ర కూడా పోను.
అది గిన్నె ఉంటుంది, గడుకుపోయిన ఒక సిటీ ఆప్ సిటీ ఉంటుంది, తీలమైన ఎందుకు అవుతున్నావు?
అయితే ఆగు, ఒక్కసారి దాన్ని పిలుస్తా.
కుర్రణంగా ఏ రాదు దవనడా ఇటుక.
లేదు కానీ పా. నువ్వు రా, అది నాకు ఒక కొడుకు లెక్క, నీకు అర్థమైతుందా? ఎంత మంచి చదువుకున్న దాన్ని దాన పోసి. కుర్రా! దాదా దాదా, ఏడున్నవే? ఏ చెట్టు మీద పన్నావు? కుర్రా!
చెట్టు లేదు బా, సపడా ఇంటికి.
ఏ గీటి దాకా పోయేద్దాం రా.
దా దా.
దా దా. కుర్రా! ఇది కనబడతలేదు.
అది బొంగులు దొరుకుతుంది, కోసుకొని తిన్నా కడుపులో పడ్డది. ఏ రాయే, ఎర్ర పుంజు మనదే అక్కడ ఉందాగో.
ఉన్నదా పుంజు?
దా దా.
కనబడుతుందా?
కనబడుతుందిరా.
ఆగో మరి అట్లనే చూస్తాను. కుర్రా! దిగు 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 దిగు. ఏది?
చూడు చూడు చూడు.
ఏడా? నీకు కనబడుతుందా?
అది మండున్నట్టుంది.
నీ దొంగ దినాలు గాను, ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు? నువ్వు చూడవు, నన్ను చూడనీయవు.
నీ అక్క కోడికెగ్గ, ఆ కోడి గురించి నన్ను ఇడితేందే?
ఏ కుక్క తినే పో, ఎవడు తినే పో, రోగం వచ్చి చచ్చింది చచ్చిపో.
ఏ నువ్వు సాబనార్థాలు పెట్టకు,
సాపరతరు కాదు నాకు మళ్ళా మంటలు వేసిందనుకో,
పొద్దుటి నుంచి ఇదే మాట అంటాను.
మంటలు వేసిందనుకో చక్కగా వింటామని చెప్తాను, లేకపో.
ఏంది నీది కాదా పుంజు, నాది ఒక్కదాందేనా? ఎత్తుకోమంటే శాతం అయితే లేదంటాను. కుర్రు ఏడున్నవే అవ్వ, ఇంటి మొక్కన రాయే,
అది పెట్టగాదే పుంజు, దాన్ని అవ్వ అనరు, అయ్యా అంటారు.
ఏదోటి రాయే. ఓ
ఆడ బొంగులున్నది పో, పిలుపు పో. దాంట్లో వస్తుంది అది.
అన్ని ఆడాళ్ళ లెక్కలు చేయకు, నడువు కోడిని ఎతుకుదాం.
నన్ను తిడితేమైందే, నేను రాను పో. ఒక్క తినలేదు, చేసింది లేదు, ఓ ముక్క కోసి పెట్టింది లేదు, వండి పెట్టింది లేదు. అంటే వస్తాడు అది.
రావా?
నీ అక్కడిని సపరేట్గా వంట పో.
ఆ గట్లనే పోతావు పో, గొడ్డు కారమే పెడితే అటు నుంచి నేను.
ఆ ఎల్లి ప్రకారం వేసుకుని తింటే పో. ఇక నాకు అదే దిక్కా. అయ్యి తిని గడి తిని.
దొంగ బాడుకావు రాడాట, ఇక నేనే పోతా పట్టు. ఓ పిల్లగా, మా పుంజు గిట్లున్నదా? ఇంటికాడ లేదు, మీ కోళ్ళలో ఇట్లా పోతిందా?
ఏ అదినే రాలేదు, ఇప్పుడే కామిన మా కోళ్ళు. మీ పుంజు ఇల్లు నిడిచిపెట్టి రాదుగా, దానికి నడనే రాదు పెద్ద పుంజుగా. దాన్ని ఎవరో తిన్నారు కానీ పట్టుకొని అది దానికి నడనే రాదు అదినే.
నేను కూడా అదే అనుకుంటానా పిల్లగా, ఎవరి కండ్లో మండినాయి కమ్మిండ్రు నా పుంజుని. సరే పిల్లగా, నేను గటు పోయి చూస్తా.
అది గోంత పెద్ద ఉందా అదినే?
ఎవరి కళ్ళు మండినా ఏమి దినాలు గాను నా కోడి పుంజుని ఎవరి పట్టుకున్నదే? ఓ అక్క, మీ కోళ్ళల్లో గిట్ల మా పుంజు వచ్చిందా? రాలేదా? అరే మరి ఏడబోయినట్టు మా పుంజు ఇంటికి రాలేదా అక్క? రాలేదా? ఎవరు తిన్నదో ఎవరు తిన్నాడో నా పుంజుని 2 ఏళ్ల నుంచి సాదుకుంటాను కదా దాన పోసి. ఎవరు తిన్నదే మీ కడుపు సావా, మీ దినాలు కాను, మీరు చచ్చిపోను, మీ చేతులు ఇరిగిపోను. నా పుంజుని ఎట్లా పట్టిర్రే? నా పుంజుని అమ్మినోళ్ళు సావా? ఓ అక్క, నా పుంజు కనబడ్డాది.
ఇది ఊరంతా తిట్టట్టు ఉంది కదా, ఇది మనసు అంటే ఎత్తలేదు. ఇట్లా నడది అది వెనక పడిపోవుడే.
అయ్యో ఎవ్వరు అడిగినా కనబడలేదు అంటాను, అంత పెద్ద పుంజు, ఇత్తిన పుంజు మీ దినాలు గాను.
ఎవరాలు ఎవరు ఎవరాలు
ఎవడ్రా నా కోడిని ముట్టింది? నువ్వు ఇన్నే ఉన్నావా? నడు వెతుకుదాం.
నాడు.
ఎవతే ఎవరు తిన్నదే నా కోడిని? తెల్లారి వరకు పోతారే గట్లనే నా ఉసురు పోసుకుంటారు ఎందుకే? నా పాపం తగులుతుందా మీకు?
ఎవరు తిన్నారా? ఏం కాదు, చల్లగా ఉంటారు, మంచిగా వస్తారు. తినూరి బిడ్డ, కడుపు తినూరి.
ఏంది నేనేం బాధపడతానా, నువ్వేం చేస్తావు?
ఏ ఇద్దరు అట్లా తిట్టద్దు, బయటకు వచ్చా మంచిగా తిడతాను, ఇట్లా తిడతాను.
ఏంది అబ్బ కొడుకా, పొద్దుగాల నేను కోసుకొని తింటానన్నావు, నువ్వే తిన్నావు కదా.
చల్
కానీ చెయ్యిటి పెండ పెండ వాసన వస్తుంది. నిజం చెప్పు బావా, ఎవరు తిన్నాడు అంటావు కోన్ని?
నువ్వు ఒక్కడే ఎత్తావే, దానికి మక్కలు పోతువి, మన్ను పోతువి, అది లేక బర్రె బలిసిన బలిచే కొంకచ్చుకుంటే పోతువి. ఇంకా అది ఏ కుక్కలు పట్టే మన్ను
నిజమే బావ, దానికి నడవరాకపాయ్.
గున్న గున్న ఇట్లా ఇట్లా వరకు అంత లట్టుకుని అనుకునే మన కుక్కలకి.
నువ్వు ఉండు. కోన్ని ఎవరు తిన్నదే?
కోళ్ళు ఉన్నాయా? కోళ్ళు.
ఓ దొంగ కొట్టిల్లారా, ఎవరితే కోసుకొని వండుకున్నది నా కోడి పుంజుని?
ఓమ్మా, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు.
అరే, ఏం మాట్లాడతావు నల్ల మొగపోడా?
కోళ్ళు ఉన్నాయా కోళ్ళు?
నా ఇంటి చుట్టే మేసేది, మేము తినేది.
అగ అన్న.
ఇది మనది కర్ర ఐర్రే పుంజు.
ఏ మనది కాదు, మనది ఎర్ర పుంజు.
అగో.
ఏ, నేను గాలి ఇంటికాడ కొన్నా 350 పెట్టి.
ఎడ కొన్నావు?
గాలి ఇంటికాడ కొన్నా. మీ ఇంటికాడ కోళ్ళు ఉన్నాయటగా.
అరే, మా దగ్గర కోడి పుంజు ఏడు ఉందే? ఎద్దాల్సిన మా కోడి పుంజు పోయిందంటే మా కోళ్ళు అడుగుతున్నాం మళ్ళా. అటు.
ఓ, ఏం పుడితే గాళ్ళు ఉన్నాయని చెప్పిర్రు, అందుకే వచ్చిన. ఉన్నాయా లేవా?
లే.
ఓ అన్న, కోడిని ఎట్లా కొన్నావు? కిలోకి ఎట్లా ఇచ్చిర్రు?
350.
ఏంది, 350ఏనా? నేనైతే 400 ఇద్దును. 50 రూపాయలు ఎక్కువ ఇస్తా, నాకు రెండు.
ఏ, 400 కాడిస్తా నేను బయట అమ్ముకుంటే 500 వస్తాయి నాకు.
అవును, నువ్వేం పనికి వచ్చినవే? కోడి తిరగడానికి వచ్చినా, కోడి కొనడానికి వచ్చినావు? నడు. ఆ 30 కోళ్ళు ఇంటికి అదే మరి ఈ కోడి కొంటాడట. ఏ, నువ్వు వీకిరా, నువ్వు వీకు.
ఇస్తాడట.
వీకా.
ఏ, గాళ్ళు చెప్పిర్రే ఉన్నాయని. ఓ, నీకేం పుట్టింది, ఎక్కువ ఎక్కువ మాట్లాడతాడు. కోళ్ళు ఉన్నాయా కోళ్ళు?
బా, కాళ్ళు గుంజబట్టే.
నడు, పొద్దున ఇక్కడ మా పాదింటికి ఇట్లా పంప పొద్దుగల.
అంతే అంటావా?
ఆ, అదే వస్తుంది పంప.
అయ్యా, సరే మరి పా.
నడు.
అరే, కోడి రాత్రి నుంచి ఎతికి ఎతికి నాకు పానం అంతా వెళ్ళిపోవట్టే. ఏడున్నదో, ఎవరి కళ్ళు పడ్డాయో. ఇక అందరి కళ్ళు చల్లబడచ్చు, నాకు కోడి పుంజు దొరకకపాయే. కుర్రా! ఏడున్నదో ఏమో, గిట్ట చూస్తా. నా ఉసురు పోసుకుంటాంది. ఓయ్, ఇంకెంతసేపు అంటావులే?
10 నిమిషాలు.
ఏంది 10 నిమిషాలు? మన పాతింటి పంటి పోయి కోడి పుంజుని చూడిపోలే, దొరుకుతలేదు.
పోతా.
పోతాను మోస కట్టు అంటాను ఏందిరా? ఇటు చూడు. నీ నోట్ల జట్టాలు పుట్ట, నీ నోరు కాలిపోను. ఏం నోరు రా నీది? నిన్ను అట్లా అన్నవో అనలేదో, నా పుంజు దొరుకుతలేదు. ఎవరికి అంట్ల పడ్డదో ఏమో, దొరకకపోతేనా ఒక్కొక్క దాని సంగతి చెప్తా కానీ. ఏయ్, లే, లెమ్మంటే పుంజుని ఎత్తుకుపో.
నువ్వు పిసి పిసి ఒర్రకు, నిద్రొస్తుంది. ఆ పుంజు వచ్చింది పో.
ఏంది, సచ్చిందా? ఎందుకట్లా మాట్లాడతానవు? నీ నోరు పాడుగాను. అది ఎంత పెద్ద పుంజో నీకు తెలుసు కదా, ఎందుకట్లా మాట్లాడుతున్నావు? పో, పోయి మన పాతింటి కాడ ఎత్తుకుపో.
నాకన్నా ఎక్కువ నీ పుంజు, నన్ను అడుగుతాను నీ.
నీకంటే ఎక్కువ అంటే ఎక్కువే. ఇటు తిరుగు, పోనాడు, తీసుకురా పో పుంజుని చూసి. ఛీ, నా ఉసురు పోసుకుంటాండు. లేమ్మంటే నీకు అర్థమైతలేదా?
10 నిమిషాలు.
10 నిమిషాలా? ఇట్లయితే తినవు కానీ ఉండు, నీ సంగతి చెప్తా.
ఇంకెంతసేపు అంటావు? నీ నిద్ర పాడుగాను, పొద్దు పగలైంది. ఇంట్లో మనిషి చచ్చిపోయినా కూడా సోయలేదు నీకు. నా కోడి పుంజు ఇంట్లో మనిషి లెక్క గల్ల గల్ల తిరిగేది, ఇవాళ కనబడితేనే లేదు. లెమ్మంటే అర్థమైతలేదా నీకు?
ఏమన్నా నీళ్ళు వస్తావా నువ్వు? నీ కోడిని వస్తా, నేను వస్తా, కోపం కోసుకుని తినే భయం అవుతావే.
అబ్బా, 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 కోసుకొని తిన్నావా? వామ్మో, నీ దొంగ దినాలు గాను, నువ్వు సావ కాదురా. గంత పెద్ద పుంజుని ఎట్లా కోసుకో తినబుద్ధి అయిందిరా? అయ్యా, దొంగ బాడుకావు, నువ్వు సావురా. కోడిని ఎందుకు చంపినావు? అంటే తింటా తింటా అని పట్టుబట్టి దాన్ని చంపినావా?
అన్ని కొత్త కోళ్ళను.
ఎందుకు కొత్తావు నువ్వు? అన్ని కోళ్ళను ఎందుకు కొత్తావు?
అవును, నన్ను చెమ్మకు చంపుతున్నావు. ఒక్కనాడ నాకు ఏమైనా అన్ని పెట్టినావే? మీ అన్నాడత్తే మటన్ చికెన్ అన్ని పెడతావు కానీ నాకు అన్ని పెట్టినావే? ఆ?
ఎలా వదులు.
నాకు తిక్కలేసింది అనుకో, తరగ పెడితే నిన్ను కొత్త కోళ్ళని కొత్త చెప్తా నీకు మొదలు పెట్టిగా.
ఎందుకు కొత్తావు రా? అది ఇత్తినం పుంజురా, నీ చేతులు పడిపోను, నీ కాళ్ళు ఇరిగిపోను, చేతులకు చెట్టలు పుట్టి ఎట్లా తిన్నావు? అబ్బా, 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 గంత పెద్ద పుంజు తినబుద్ధి అయిందారా? నీ తిండి పాడుగాను.
60 కిలోని 20 కిలో అయితే తిండి పెడితే నువ్వు. ఏ ఆడు మీ అన్నగాడు విన్నా అంటే ఇక ఎల్లిపాయ కారం, ఇక పచ్చిమిరపకాయలు ఇవేనా?
అయ్యో నా పుంజు, ఎంత బాణంగా ఆదుకున్నానే ఇతర పుంజు. తినాలి గాను.
నడు.
అయ్యో.
నడు, నడు. ఇంటి ముందు నడు, మెల్లగా నడు అంట.
నా పుంజు వాయే, నా పుంజు.
అడుగుదాందా?
పా అడుగుదాందా. నీ ఇజ్జత్ పోదు, నా ఇజ్జత్ పోదు, అడుగుదాందా.
ఇజ్జత్ పోతే.
గంత పెద్ద ఇత్తున పుంజు తిన్నావు.
నా కూడా ఎవరిది కూడా అది.
ఎందుకు తిన్నావు?
ఎందుకు
నిన్ను ఎవరు తినమన్నాడు? పా, మందిలో కూర్చుని నీ ఇజ్జత్ పోవాలి, పా.
మళ్ళా ఇద్దరు నోట్లో
అవు అన్నాడు. ఇగో మన ఇంటికి వస్తుంది పుంజు, ఏడికి పోతుంది? ఏ చెట్ల మీద వన్నదో, పుట్టల మీద వన్నదో అన్నాడు దొంగ వాడుకావు.
తిన్నాక రాలేదా? తిన్నాక ఏమైనా కడుపులో రాలేదా ఇక? కడుపులో ఉండే, ఎటుపోయింది? రాకపోతే?
నువ్వు నడువురా, నీ ఇజ్జత్ పోతుంది, నడువు మందిలా.
భారీ రానకు సంపుతా. భారీగా చంపుతాని నడు.
పా.
దా. ఏడికోతా పా. కాదే చిన్ని, నేను ఒక ముచ్చట చెప్తాను. కోళ్ళు ఉన్నాయి ఇంటికాడ. కోసుకుందాం అంటే కోడిని కోసుకొని వస్తుంది. కోసుకోపోని అమ్ముకోవాలి కదా, అమ్ముకోపోని. ఇంకా కోడి ఉడక పెడితే, కోడి ఉడక ఇస్తారు. ఇంకా పప్పులు ఎత్తేంది, పప్పులు లేవే రాములా, నా బతకగా గుమ్మత గుమ్మత ఉన్నోని కట్టెపుల్లలు అయినా ఒడ్డు ఎక్కత్తలేదు, ఆడనే పడతాను ఒడ్డు ఎక్కుతానికి. అవ్వ. కూర వండతలేదా ఇంటికాడ? ఒక కోడిని కోసిన వండుకో తిన్నా, ఇక లొల్లి చేస్తాను చెప్పి ఇక. ఎవరు తప్పు చెప్పా, నువ్వు చెప్పు.
నిన్ననే అన్నాడత్త, ఆ కోడి చస్తే మంచిగుండు రోగం వచ్చి అని. అదే చేతులతోటి కోసుకొని తిన్నాడు దొంగ బాడుకావు. ఇంకేమంటాడు, రాత్రి కోడిని ఎతుకుతాంటే, ఏ అది ఎటు పోదే, ఏ చెట్ల మీదనో ఏనో పండు ఉంటది, రేపు పొద్దుగాల ఇంటికి వత్తది అన్నాడు. పొద్దుగాల లేపితే కోసుకొని తిన్నా అంటాండు. ఏమన్నాడు? కోసుకున్నావు తిన్నావు నువ్వు?
నువ్వు.
లొల్లి పెట్టుకోవద్దు, మీరు ఇద్దరు ఉన్నారు కాబట్టి మంచి కూరలు చేసుకొని తినుర్రి.
నా ఇత్తనం పుంజుని తిన్నావురా, నీ కడుపు గత్తర్రా. నువ్వు అంత పెద్ద పుంజుని ఎట్లా తినబుద్ధి అయింది?
ఇంట్లోనే ఉంది, కడుపులో ఉంది, ఎటు వాళ్ళ పుంజు బాధపడ.
ఫు, ఇంకా అలానే ఉన్నదా చెప్తాను. అవును, చెప్పుడు పాడుగాను.
ఏత్త నిన్ను మళ్ళా మళ్ళీ ఇవ్వరా చెప్పింది వచ్చింది, మళ్ళీ ఎందుకు కొడతాను?
ఏంటి చెప్పింది? ఆమె కెరికేనా నా బాధ?
అప్పుడకు
ఇప్పటికే 3 పుంజులు చచ్చిపోయాయి, దీంతో 4. ఇక ఇత్తనం పుంజు ఏడున్నది?
తర్వాత అన్ని కొత్త పుంజులు పెట్టలు కాను.
కోత మళ్ళీ మళ్ళీ అనకురా.